నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, జులై మాసంలో వృశ్చిక రాశి వారికి ఓవరాల్గా ఈ నెలంతా ఎలా ఉండబోతుంది? పాజిటివ్ ఉంటుందా, నెగిటివ్ ఉంటుందా? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
అయితే మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జూలై మాసంలో ఎట్లా ఉండిద్దంటే, మనకి ఓ పాట ఉంటుంది. అంటే ఇప్పుడు కాదు, పాత మూవీస్లో సాంగ్ ఉంటుంది, కారులో షికారుకు వెళ్దాం అనే సాంగ్ ఒకటి ఉంటుంది నాగేశ్వరరావు గారిది, మీకు గుర్తుందా? పాల బుగ్గల పసిడి దాన ఆ సాంగ్ ఉంటుందన్నమాట. ఆ సాంగ్ అప్పట్లో కార్లు వచ్చినటువంటి అంటే అప్పుడు మనకి తెలియదు కదా, కార్లు వచ్చినటువంటి కాలం అనుకుంటా అప్పుడు. అదేంటంటే కారులో షికారుకు వెళ్ళే పాల బుగ్గల పసిడి దాని అనే సాంగు అప్పుడు ఇది ఉంటుందన్నమాట. అంటే హుషారుగా ఉల్లాసంగా పాడుకునేటువంటి విధానం అది. అయితే ఇప్పుడు ఆ పాట గురించి వృశ్చిక రాశి గురించి సంబంధం ఏంటంటే, వృశ్చిక రాశి వారు జూలై మాసంలో ఈ రకమైన పరిస్థితిలో ఉంటారు. అంటే ఎంజాయ్ చేసే విధానంలో, ఎంజాయ్ చేయడం అంటే ఏదో బ్యాంకాంకో దుబాయ్కో లేకపోతే గోవాకో వెళ్ళడం ఇట్లా కాదు. అంటే ఆ రకమైనటువంటి విధానం ఉండి వారిలో ఉన్నటువంటి స్ట్రెస్, ఆలోచన, ఆందోళన, చికాకు, చిరాకు, కోపం ఇవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఎప్పుడు ఏదో రకమైనటువంటి ఆలోచనలో ఉండి ఎప్పుడు ఏదో చేద్దాం, ఏదో సాధిద్దాం, ఏం సాధించాలి, ఎంత చేసినా ఏముంది, ఇలాంటి పరిస్థితుల నుంచి వైదొలిగి ఈ పరిస్థితులకు వస్తారనమాట. ఇంతకన్నా పోయేదే ఉంది, ఏహే పోతే పోనీ, అసలు ఏం జరుగుతుంది, దేనికైనా ఎదుర్కొందాం, ఈ ఆలోచనకు వస్తారు. అంటే ఇవి తొలగిపోతాయి, నెగిటివ్ అనేది పాజిటివిటీ పెరిగిపోతారు అనమాట. ఇదే వృశ్చిక రాశి. ఎందుకంటే ఇప్పటివరకు ఎవరు గుర్తించలేనటువంటి రాశి, ఈ రాశి వాళ్ళు కూడా సాధించగలుగుతారు అనేది లేకుండా ఉండి ఒక పది మందిలో ఒకళ్ళుగా ఉండేసి ఏ స్థాయిలోకి వెళ్ళినా అతన ఓకే ఆవిడే సరేలే అనుకునేటువంటి పరిస్థితి నుంచి ఆవిడ అతనా అనుకునేటువంటి స్థాయి, ఈ స్థాయికి వచ్చేటువంటిదే వృశ్చిక రాశి. ఇదంతా కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే అవుతుంది. ఇదంతా కూడా రెండు వేల ఇరవై సంవత్సరాలు అవ్వటానికి దాంట్లో మూలం జూన్ జూలై మాసాల్లోనే అవుతుంది. ఈ మూడు మాసాలు వీరికి అద్భుతం కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వారికి వీరికి ప్రతి సంవత్సరం జూన్ జూలై ఆగస్ట్ మూడు మాసాలు వీరికి అద్భుతం కలిసి వస్తుంది. అలానే వీరికి మధ్య మాసం అయినటువంటిది మూడు మాసాలు మధ్య మాసం జూలై మాసంలో వీరికి ఏంటంటే ఆలోచన విధానం జూన్లో, ఆచరణ విధానం జూలైలో, ఇక సక్సెస్ఫుల్ అయ్యేదానికి ఆగస్టులో. ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన రెండో రోజు మనం సక్సెస్ మీట్ పెట్టుకుంటున్నాం కదా, అదేవిధంగా వీరికి సక్సెస్ఫుల్ సాధించామనేటువంటి తపన, ఆందోళన, ఆరాటం అన్నీ కూడా వీరికి ఆగస్టులో కల్లా తీరిపోతాయి. పది మంది కూడా వీరికి గుర్తించేటువంటి స్థాయి, ఓ పలానా వ్యక్తి మీరా రండి రండి అనుకునేటువంటి స్థాయి, ఆ ఒక స్థితిగతులకి వెళ్ళిపోయిన పరిస్థితికి వచ్చేస్తారు. వీరికి ఎంత ఉన్నా అణిగి మణిగి ఉండేటువంటి స్థాయి, అంటే అణిగి మణిగి ఉండేటువంటి ఆలోచన, ఏ స్థాయిలో ఉన్నా వీరికి ఒకవేళ కర్మజాలక సీఎం పదవి వచ్చినా కూడా ఈ సైకిల్ మీద వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. అయితే ఏంది అది పదవి, ఇది మనకెందుకు అని చెప్పి అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఆ ఒక స్థితిగతులు ఉండేటువంటి ఆలోచన. వీరికి కోట్లకు పడగెత్తిన పిల్లలతో ఆడుకుంటుంటారు, వీరికి ఏం తెలియదు అనమాట. అట్లా ఉండేటువంటి వారే ఈ యొక్క వృశ్చిక రాశి వారు. కాబట్టి వీరికి ఈ మాసంలో అద్భుతమైనటువంటి అవకాశాలు కలిసి వస్తుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు కూడా అదృష్టవంతులు అయ్యేటువంటి అవకాశాలు, అదృష్టాలు ఈ యొక్క జూలై మాసంలో బాగా కనిపిస్తూ ఉన్నాయి. మామూలుగా ద్వాదశ రాశుల వారు అన్ని అందరూ కూడా ద్వాదశ రాశులు అన్నీ కూడా ఈ యొక్క జూలై మాసంలో కొంతమేర అదృష్టం ఉంటుంది. ఎందుకంటే గ్రహాలన్నీ సానుకూలంగా ఉన్నాయి. మొన్న మార్చి పదిహేను పద్దెనిమిది తారీఖు తర్వాత రవి భగవానుడు అలానే గురువు మారిన తర్వాత ద్వాదశ రాశులు అందరికీ కూడా కొంతమేర వెసులుబాటుకు ఉన్నది. దాంట్లో ముఖ్యమైనటువంటి వెసులుబాటులో ఉన్నటువంటి రాసులు ఒకటి తులారాశి, రెండు వృశ్చిక రాశి, మూడు మకర రాశి, నాలుగు సింహరాశి. అయితే ఆ నాలుగు రాశుల్లో ఒక రాశి ఈ యొక్క వృశ్చిక రాశి. కాబట్టి వీరికి అదృష్టం అనేది కూడా వరిస్తుంది. అయితే వీరి యొక్క దశ అంతర్దశలు కొంతమేర వీరికి రవి భగవాను యొక్క దశ అంతర్దశ కానివ్వండి, బుధ భగవాను యొక్క దశ అంతర్దశలు కానివ్వండి నడుస్తూ ఉంటే గోచార ప్రకారంగా ఉన్నవారికి పంట భూముల్లో ఉండి వచ్చే ఆదాయం, రియల్ ఎస్టేటు బిల్డర్స్గా వచ్చేటువంటి ఆదాయం, ఆర్కిటెక్చర్గా వచ్చేటువంటి ఆదాయం మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. అలాంటి ఒక గ్రహస్థితి ఉన్నటువంటి వీరికి చాలా అనుకూలంగా ఉంది. ఇకపోతే నాలుగో స్థానంలో రవి భగవానుడు, ఆరో స్థానంలో శని భగవానుడు, మూడో స్థానంలో రవి భగవానుడు, ఆరో స్థానంలో శుక్రుడు భగవానుడు, లేదా తొమ్మిదో స్థానంలో కుజుడు, ఇలా ఉండటువంటి గోచార ప్రకారంగా ఉన్నటువంటి వృశ్చిక రాశి వారు ఎవరైనా ఉండి ఉంటే వారికి కూడా ఈ జూలై మాసం రెండు వేల ఐదు సంవత్సరంలో అదృష్టం వరిస్తుంది. ఎలా అంటే ఇలా పోతూ పోతూ ఏదో ఒక కుబేర స్వామి వారు తలుపు కొట్టేసి ఒక మూట అందులో పడేసి వెళ్ళిపోతాడు ఇంట్లో. లక్ష్మీ అమ్మవారు వచ్చేసి అలా ఆ మూట మీద కూర్చుండిపోతారు అనమాట. అలాంటి అదృష్టం అయితే వీరికి బాగా వస్తుందని చెప్పొచ్చు. అయితే వీరు కొన్నటువంటి స్థలాల్లో వీరు కొన్నటువంటి ఇళ్ళు కావచ్చు, పంట భూములు కావచ్చు, నిధి నిక్షేపాలు రావడం, అక్కడ నిధి నిక్షేపాలు ఉండడం, మైనింగ్ లాంటి తగలటం లాంటివి, అలాంటి అదృష్టం వీరికి రావటం, వీరు ఏదైనా కాంట్రాక్ట్ రంగాలు తీసుకుంటే దాంట్లో వీరికి అనుకోకుండా అనూహ్యంగా డబ్బు రావడం, ఏదైనా మీరు కారు కానీ మిషనరీ కానీ ఇలాంటివి ఏమైనా కొని ఉండి, ఇండస్ట్రీ లాంటివి ఏదైనా కొని ఉంటే ఇప్పటిదాకా రేట్లు పెరగకపోతే దానికి అనూహ్యంగా రేటు డబల్కి త్రిబుల్ ఫోర్త్గా టైమ్స్ రేట్లు పెరగటం, ఇలాంటి వాటిల్లో వీరికి అదృష్టం వస్తుంది. అంటే వీరు ఏం చేయకుండా వదిలేసిన వాటిల్లో ఆ దాంట్లోనే బంగారం పండి బంగారం వీరికి సొంతమయ్యేలాగా అదృష్టం వస్తుంది. ఇకపోతే వీరు కూర్చొని ఉంటారు, వీరి పని వీరు చేసుకుంటూ ఉంటారు. ఎవరో వస్తారు, వచ్చేసి సపోజ్ మన రాష్ట్ర ప్రధాని లాంటి వారు వచ్చేసి మన దేశ ప్రధాని లాంటి వారు వచ్చేసి చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళిపోతారు అనమాట. ఎందుకు తీసుకెళ్తున్నారో ఏం చేస్తారో తెలియదు. తీసుకుపోయేసి జేబులో పెన్ను పెట్టేసి మీ సంతకం పెడితే చాలా డబ్బులు వస్తుందని చెప్తారు. అలాంటి స్థితిగతులు ఉన్నాయన్నమాట వీరికి. వీరికి ఏమి తెలియకుండా కూడా తీసుకెళ్ళేదో పదవి ఇచ్చేస్తారు పొలిటీషియన్లో. అంటే వీరికి తెలియకుండానే అదృష్టం వరిస్తుంది వీరిని. కాబట్టి వీరు ఖచ్చితంగా తలుపు వద్దనే కూర్చోవాలి కాసుకొని. ఒక్కసారి సౌండ్, సూది సౌండ్ వినిపించినప్పుడు తలుపు తీసేసుకోవాలి. తీస్తేనే వీరికి అదృష్టం వస్తుంది. కాబట్టి అలాంటి అదృష్టాలు వీరికి బాగున్నాయి. ఇకపోతే వీరికి పాత వ్యాపారాలు ఆల్రెడీ చేస్తూ ఉంటారు కొన్ని వ్యాపారాలు. వీళ్ళు స్వతహాగా వృశ్చిక రాశి వారు ఏంటంటే వ్యాపార నిమిత్తంగా ఉంటారు. జాబులు అనేది వీరు చాలా తక్కువ చేస్తారు, వ్యాపారం ఎక్కువ చేస్తుంటారు వీరు. వీరు ఏంటంటే మార్కెటింగ్ స్కిల్స్, వీరిలో ఎదుటి వాళ్ళ గుణగణాలు గమనించి వారికి ఎలా మాట్లాడాలనే స్థితిగతులు వీరికి ఎప్పటి నుంచో వీరికి అవగాహనగా ఉంటాయి. కాబట్టి వీరు ఎక్కువగా వ్యాపారాలు చేసేటువంటి వారు ఎక్కువ ఉంటారు ఇందులో. వీరు పాత వ్యాపారాలు చేస్తూ ఉండేటువంటి వారు ఈ మాసంలో వీరు పర్టికులర్గా ఏంటంటే ఎక్కడైనా రాహు కేతు పూజ కానివ్వండి, లేదంటే మేడి చెట్టు ఉంటే కనుక ఆ మేడి చెట్టు దగ్గర గురువారం రోజున సాయం సంధ్య వేళ నాలుగు గంటల సమయం నుంచి ఐదు గంటల సమయం ఈ లోపున వీరికి, లేదా ఐదు గంటల యాభై నిమిషాల తర్వాత చెట్టు దగ్గరికి వెళ్ళకూడదు. ఆ చెట్టు దగ్గర మట్టి పరిమితిలో దీపారాధన చేయాలి. వేప నూనె కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు, కొబ్బరి నూనె కావచ్చు, ఆవు నెయ్యి అయినా సరే దీపారాధన చేసుకోవాలి. మట్టి పరిమితిలో రెండు ఒత్తులేసి నేను చెప్పినటువంటి ఆయిల్ వేసి దీపారాధన చేసుకోవాలి. ఇది పాత వ్యాపారాలు ఎప్పటి నుంచో చేసేటువంటి వ్యాపారస్తులు ఇది చేసుకోవాలి. ఇకపోతే వీరు కొత్తగా ఏదన్నా మొదలు పెట్టాలనుకున్న వారు, వ్యాపార నిమిత్తంగా మొదలు పెట్టాలనుకున్నవారు, వృశ్చిక రాశి వారు ఉన్న జాబులో వెసులుబాటు కావాలనుకున్నా, ముందుకి పై విదేశాలకు వెళ్ళాలి జాబ్ పర్పస్ కానీ, చదువుకోవడానికి కావచ్చు, యూనివర్సిటీ సీట్లు కావచ్చు, వీసా ఇంటర్వ్యూలో పాస్ అవ్వాలనుకున్న వారు, విదేశాలకు వెళ్ళాలనుకున్న వారు ఎవరైనా ఉంటే వృశ్చిక రాశి వారు వారందరూ కూడా చేసుకోవాల్సిన ప్రత్యేకం వారికి పరిహారం ఏంటంటే కనుక వీరికి అనూహ్యంగా ఉన్నటువంటి పరిహారం ఏంటంటే ఒకటి ఇత్తడి తాళం తీసుకోవాలి. తాళం బుర్రలు అంటే మీకు ఐడియా ఉంది కదా, ఇత్తడి తాళం తీసుకోవాలి. ఇత్తడి తాళం తీసుకొని మీకు ఏ కోరిక ఉంది, మీరు ఏం సాధించాలనుకుంటున్నారు, మీ గోల్ ఏంటి, ఒక చిన్న పేపర్ మీద, చిన్న ఇంత పేపర్ మీద ఆ గోల్ ఒకటే, ఓన్లీ వన్ గోల్, అది రాసుకోవాలి. పేపర్ మీద రాసుకొని పేపర్ రాసుకున్నటువంటి పేపర్ని ఆ తాళం బుర్ర ఇట్లా వంకర ఇట్లా ఉంటుంది కదా, వేసేటువంటి మనం ఇట్లా ఒత్తుతాం కదా, ఆ వేసేటువంటి దాంట్లో హోల్ ఉంటుంది, ఆ హోల్లో పెట్టేసి దాన్ని తాళం వేసేసి తాళం వేసేసేయాలి. ఐడియా వచ్చింది కదా. ఆ తాళం బుర్రలో మనం రాసుకున్నటువంటి పేపరు దాంట్లో పెట్టి తాళం వేసేసేయాలి. ఆ తాళం వేసింది తాళం నీటిలో వేయాలి. ఆ తాళము బుర్ర ఉంటుంది కదా, ఆ తాళం బుర్ర ఏదైనా గుళ్ళో గుడిలో ఆ చెట్టు ఉంటుంది, ఏదైనా వేప చెట్టు కావచ్చు, రావి చెట్టు కావచ్చు, మేడి చెట్టు, దానిమ్మ చెట్టు, సపోటా చెట్టు, మామిడి చెట్టు, ఆ ఆలయంలో ఏదైనా చెట్టు ఉంటే ఆ చెట్టు కొమ్మ కట్టేసేయాలి. ఈ తాళం చేతులు ఎక్కడైనా పారేటువంటి నీటిలో వేయాలి.
దాని ద్వారా శత్రు భయం కూడా ఉంటే రాసుకోవచ్చు. ఈ ఇతని రీతిలో నాకు ఇబ్బంది ఉంది అని రాసుకోవచ్చు. భార్యాభర్తలు దూరంగా ఉన్నారనుకో రాసుకోవచ్చు. కానీ పర్టికులర్గా అయితే బిజినెస్ చేసేవారు, జాబులు వెసులుబాటు ఉన్నారు, విదేశాలకు వెళ్ళాలనుకున్నవారు ఆ కోరికను రాస్తే రానున్నటువంటి తొంభై రోజుల్లోనే ఆ కోరిక నెరవేరేలాగా కనపడుతుంది. కాబట్టి ఈ రకమైన ప్రయత్నం ఇది వృశ్చిక వృశ్చిక రాశి వారు మాత్రమే చేయవలసినటువంటి పరిహారం. ఈ రాశి వారికి మాత్రమే ఇది సరిపోతుంది. వారికే ప్రేమతో పరి కూడినటువంటి పరిహారం ఇది. అయితే మరొకటి, ఈ యొక్క డబ్బులు ఇచ్చి ఉండి ఎక్కడైనా డబ్బు రావాలన్నా, ఎక్కడైనా సరే విదేశీయానికి అయిపోయింది కాబట్టి డబ్బు రావాలన్నా, డబ్బు ఎక్కడైనా తీసుకోవాలన్నా, బ్యాంకింగ్ సెక్టార్లో జాబులు కావాలన్నా, ఏదైనా స్కూళ్ళు, కాలేజీలు, ఇన్స్టిట్యూట్స్, బుక్ షాప్స్ పెట్టుకోవాలన్నా, మెడికల్ షాప్స్, హాస్పిటల్స్ డాక్టర్గా కానీ మెడికల్ ఫీల్డ్లోకి వెళ్ళాలనుకున్నా, నర్సెస్కి మంచి స్థానం రావాలనుకుంటే అలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక ఏదైనా సరే ఒక నాలుగు నాలుగు షీట్లు టాబ్లెట్స్ ఏదైనా సరే ఉంటే అవి తీసుకొని ఎవరికైనా పేద వీళ్ళు ఉంటారు కదా పేషెంట్స్, ఆ ఒక పేషెంట్స్కి ఫ్రీగా ఇప్పిస్తే కనుక, అంటే లక్షల రూపాయలు పెట్టి ఆపరేషన్లు చేయించే అవసరం లేదు, ఒక నాలుగు షీట్లు కొనేసి ఎవరికైనా పేదలకు దానం చేస్తే ఆ ఒక ఫీల్డ్లో, ఆ ఒక రంగంలో వీరు రాణించేలాగా కనపడుతుంది. ఇకపోతే బ్రాహ్మణోత్తమునికి ఒక రెండు రోజులకు సరిపడా మోయినం, అంటే భోజనానికి సంబంధించినటువంటి రా మెటీరియల్ సామాగ్రి వారికి ఇవ్వడం ద్వారా కూడా వీరు అనుకున్న రంగంలో బయటపడేదానికి, అనుకున్న రంగంలో పై స్థాయికి వెళ్ళేదానికి ఆస్కారం అయితే ఖచ్చితంగా వీరికి కనిపిస్తుంది. ఇకపోతే వృశ్చిక రాశి వారు సినీ రంగంలో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు, ఏవైనా ఉంటే కనుక వారు రాణించాలి అనుకుంటే బనానాస్ ఏవైతే అరటిపళ్ళు ఉంటాయో ఒక డజన్ అరటిపళ్ళు ఒక ఆరుగురికి ఒక్కొక్కరికి రెండు చొప్పున దానం ఇవ్వాలి. ఇది గురువారం రోజు చేయాలి. ఇలా చేస్తే వీరికి రాజకీయ రంగంలో పై పై స్థాయికి వెళ్ళేదానికి బాగా కనబడుతుంది. ఇకపోతే వృశ్చిక రాశిలో పుట్టిన వారికి వీరికి నరదిష్టి, నరఘోష ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వీరు చూడటానికి చాలా అందంగా ఉంటారు. అందంగా అంటే ఈ రోజుల్లో ఏంటంటే మహేష్ బాబు అంటారు. అంటే కామన్గా ఏంటంటే అందంగా అంటే మహేష్ బాబు అని గుర్తొస్తుంది అందరికీ. అదేవిధంగా అనుకుంటారు. కాబట్టి వీరికి అట్రాక్ట్ చేసే తత్వం, వీరు ఎక్కువ మాట్లాడరు. మాట్లాడకుండా సైలెంట్గా అలా కూర్చుంటే కూడా అబ్బా ఏమున్నాడ్రా బాబు, ఏమున్నారా పాప అనిపిస్తుంది అనమాట. అలాంటి అట్రాక్ట్ చేసేటువంటి తత్వం ఉంటుంది వీరిలో. అందుకని వీరికి నల్లని దారం, మొలతాడు దారం ఒకటి తీసుకొని ఏదైనా ఒక బుధవారం రోజున, ఈ మాసంలో ఏదైనా ఒక బుధవారం రోజున ఆ దారం ఎడమ కాలికి గిలక దగ్గర, అంటే పాదం పైన మడిమి ఉంటుంది కదా, ఆ మడిమి దగ్గర కనుక కట్టుకుంటే ఆ నరదిష్టి కూడా కొంతమేర వీరికి తొలగిపోతుంది. ఇక అన్ని రంగాల్లో ముందుకు రావడానికి ముఖ్యంగా వృశ్చిక రాశి వారు రాజకీయ రంగం, సినీ రంగం, అలానే ఏదైనా మంచి ఇండస్ట్రీలు, ఏదంటే కనుక రియల్ ఎస్టేట్ రంగంలో ముందుకు రావాలి, పై పై స్థాయికి రావాలి అనుకుంటే కనుక వారికి మనం ఇచ్చేటువంటి దానికి ఏంటంటే సూర్య భగవానికి సంబంధించినటువంటి ఐదు గుర్రాల మీద అశ్వాలు, ఆ అశ్వాలు అంటున్నాడు అంటే ఏడు గుర్రాల మీద వెళ్ళేటువంటి సూర్య భగవాన్ యొక్క ప్రతిబింబంతో చరిస్తున్నటువంటి కాసు అంటారు దాన్ని. ఆ కాసు వచ్చేసి మనము సిల్వర్ దాని మీద తీసుకోవాలి. సూర్య భగవానుడు రథం మీద ఉన్నటువంటి రూపుతో ఉన్నటువంటి కాసు, ఆ కాసు ఒకటి వీరు ఈ మాసంలో ధరించవచ్చు. అది వారికి సరసమైన ధరల్లో మన దగ్గర కావాలంటే కూడా వారికి దొరుకుతుంది. ఇకపోతే వీరికి ఈ మాసం మొత్తం కూడా వీరికి రాణించేందుకు జీవితకాలం కూడా వాడుకునే విధంగా ఉంటుంది కాసు అయితే. మరొకటి ఏంటంటే సెంటు. ఇది వచ్చేసి వీరికి దీంట్లో బుధునికి సంబంధించి, శుక్రునికి సంబంధించి, అలానే కేతువుకు సంబంధించి ఈ మూడు గ్రహాలు వీరికి అననుకూలంగా ఉన్నాయి కాబట్టి అనుకూలంగా మారేందుకు వాటి యొక్క మంత్రోచ్చారణలతో నింపేసి ఇచ్చేటువంటిది సెంటు. ఈ సెంటు బాటిల్ కూడా మన దగ్గర అవైలబుల్ అవి దొరుకుతుంది. ఇది కూడా వారికి సరసమైనటువంటి ధరల్లో లభిస్తుంది. ఎక్కడి వరకైనా సరే మనం వారి మాధ్యమం వరకు కూడా పంపించేటువంటి విధి విధానాలు అయితే మన దగ్గర ఉన్నాయి. అందువల్ల వీరు మన దగ్గర కొనుక్కునే విధానం కూడా ఉంటుంది. ఇకపోతే కరింగల మాల, వీరికి నరదిష్టి నరఘోష మాత్రము తగ్గుతుంది. అయితే ద్వాదశ రాశుల వారు ఎవరైనా కరింగమాల వేసుకోవచ్చు, కానీ నలభై ఒక్క రోజు మాత్రమే వాటి యొక్క విధానం ఉంటుంది. నలభై ఒక్క రోజుల తర్వాత ఏ మాలైనా పూసలుగా మా వేసుకున్నట్టు మాల వాటికి నెగిటివ్నే వస్తుంది. కాబట్టి నలభై ఒక్క రోజులు మాత్రమే ధరించుకోవాల్సినటువంటి మాల కరింగల మాల. అది దీక్షగా తీసుకుంటే పని చేస్తుంది. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఇంకా గ్రహాల యొక్క అశుభ దృష్టి, పూర్వీకుల శాపం, పూర్వీకుల దృష్టి, అలానే కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, కలత్ర దోషం ఎవరికైనా ఉంటే కూడా, పెళ్ళిళ్ళకి విఘ్నాలు పడుతుంటే, పెళ్లి చూపులు జరిగేదానికి ఆటంకాలు ఉంటే కూడా ఈ కరింగిల మాల, సెంటు, కాసు వాడుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ రకమైన వారికి దొరకకపోతే కనుక ఎక్కడైనా దొరికితే కొనుక్కోవచ్చు. మంత్రం నేను చేస్తా ఫోన్ చేస్తే, లేదు మన దగ్గర అంటే మంత్రం చేసే పంపిస్తాం. కాబట్టి ఆ విధమైనటువంటి సదుపాయం కూడా మన దగ్గర ఉంటుంది. అయితే మరొకటి, పెళ్ళిళ్ళు కానటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక వృశ్చిక రాశి వారికి ఈ జూలై మాసంలో పదకొండో తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వీరికి ఇరవై రెండో తారీఖు లోపు, అంటే ఈ యొక్క పది రోజుల వ్యవధిలోనే వీరికి సంబంధాలు కుదిరి ఒకటయ్యేటువంటి అవకాశం, ఆస్కారం కూడా ఉంది. వృశ్చిక రాశి వారికి ఎన్నడూ లేనటువంటి అదృష్టం ఇంకొకటి ఉంది. ఇది ఖచ్చితంగా అందరూ కూడా లేచి చిందులేస్తారు ఈ అదృష్టం వింటే. ఏంటి అంటే లవ్ మ్యారేజెస్ చేసుకునేటువంటి లవ్ మ్యారేజెస్ అయ్యేటువంటి దానికి, పెద్దలను ఒప్పించి చేసుకునే దానికి అదృష్టం, అవకాశం ఈ మాసంలో వీరికి కనిపిస్తుంది. ఇది ఎప్పుడు అంటే పదిహేనో తారీఖు తర్వాత, జూలై పదిహేనో తారీఖు తర్వాత లవ్ మ్యారేజెస్ కూడా చేసుకునేటువంటి విధానం కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎగిరి చిందు వేయాలి ఈ విషయం విన్న తర్వాత వృశ్చిక రాశి వారు. ఇలాంటి అదృష్టం వీరికి ఉంది. కాకపోతే గురుగారు చెప్పారు కదా అని ఇప్పుడు లవ్ చేసుకోవద్దు. ఎప్పుడో చేసుకున్న లవ్ అయితే సక్సెస్ అవుతుంది. వారి యొక్క అదృష్టం కలిసినా కలవకపోయినా పెళ్ళి అయిన తర్వాత కలిసి వచ్చేదానికి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ లవ్ చేసి ఉంటే వృశ్చిక రాశి వారు స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే వారు మాత్రం పెళ్లి చేసుకోవచ్చు పదిహేను తారీఖు తర్వాత.
అదృష్టం ఎట్లా ఉంటుందంటే రానున్నటువంటి కాలంలో వారి అపాయింట్మెంట్ ఎవరికి దొరకదు, ఇక అలాంటి అదృష్టం వస్తుంది. మంచి స్థాయికి వెళ్ళిపోతారు. భార్యాభర్తలు ఇద్దరు కూడా పెళ్లి చేసుకోవచ్చు. పెళ్ళి అయితే మాత్రమే ఉండాలి, చేసుకోవచ్చు పెళ్ళి. ఇదొకటి. ఇకపోతే వీరికి కొత్తగా ఏదైనా ఇంకా ఏదైనా వ్యాపారం పెట్టాలంటే కనుక ఇనుము, ఇటుక, ఇసుక లాంటి వ్యాపారాలు వీరు స్థాపించవచ్చు. ఇంకా వీరికి అద్భుతంగా అవకాశాలు కనిపిస్తాయి. ఇంకా వీరికి బాగుండాలి, అద్భుత అవకాశాలు రావాలి, అన్ని రంగాల్లో బాగుండాలి, ముందుకు వెళ్ళాలనుకుంటే కనుక పరిహారాలు వృశ్చిక రాశి వారు స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా చేసుకోవాల్సినటువంటి రెమెడీ ప్రతిరోజు చేసుకోవచ్చు. లవంగాలు రెండు, అలానే పిప్పర్మెంట్ కానీ లేకపోతే పుదీనా ఆకు దొరుకుతుంది మనకి, పుదీనా ఆకే దొరుకుతుంది కదా, పుదీనా ఆకు ఒక చిన్న ఒక రెబ్బ పుదీనా ఆకు, తర్వాత ధనియాలు ఒక రెండు, దాల్చిన చెక్క ఒక చిన్న ఒక అంటే మనకి ఒక గనుపు అంత సుమారు తీసుకోవాలి. అలానే ఈ నాలుగు మిశ్రమాలు కూడా తీసుకొని వారు మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకుంటే పౌడర్ అవుతుంది. ఆ పౌడర్కి తగ్గటువంటిగా పాలు కలుపుకొని ఎక్కడైనా నవగ్రహాలు ఉంటే వాటి మీద అభిషేకం ప్రతినిత్యము కూడా వీరు చేసుకోవచ్చు. లేదు అంటే కనుక నాగ పడిగలు ఎక్కడైనా ఉంటే అభిషేకం చేసుకోవచ్చు. ఈ రకమైన విధానం చేయడం ద్వారా వీరికి ఉన్నటువంటి గ్రహరీత్యా దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. పెళ్లి కానటువంటి వారికి పెళ్ళి అయ్యేటువంటి అదృష్టం కూడా వీరికి లభిస్తుంది వృశ్చిక రాశి వారికి. మరొకటి, వీరు బెల్లం ఉంటుంది కదా, మనము తినేటువంటి బెల్లం ఏదైతే ఉందో ఆ బెల్లం ఒక పది నుంచి ఒక ఇరవై యాభై గ్రాములు సుమారుగా తీసుకొని ఆ బెల్లంతో రెండు ఇలాచీలు తీసుకోవాలి. అలానే గసగసాలని దొరుకుతాయి మనకి, ఆ గసగసాలు ఒక టీ స్పూన్, ఇది ప్రతిరోజు చేసుకోవాల్సిన రెమెడీ. ఆ మూడు కలుపుకొని దిష్టి తీసుకొని పారేటువంటి నీటిలో వేయాలి, లేదా పొదలుగా ఉన్న చెట్లలో వేయాలి. ఇవి చేసుకుంటే సరిపోతుంది. అలానే గోధుమ రొట్టెలు కుక్కకి తినిపియాలి, రోజుకి రెండు రొట్టెలు, లేదా వారంలో ఒక రోజు అయితే కనుక శనివారం లేదా బుధవారం రోజున ఏ సమయంలో అయినా సరే గోధుమ రొట్టెలు కుక్క తినిపించడం ద్వారా వీరికి అదృష్టం అనేది వరిస్తుంది. ఇకపోతే వేప ఆకు కొంచెం ఒక నాలుగు రెబ్బలు వేప ఆకు, రావి ఆకు, అలానే కరివేపాకు, మునగాకు, ఈ నాలుగు కూడా కలగలుపుకోవాలి. ఈ నాలుగు కలగలుపుకుంటే ఒక పేస్ట్ వస్తుంది. మిక్సీకి వేస్తే పేస్ట్ వస్తుంది. పచ్చి ఆకు తెచ్చుకొచ్చి మిక్సీకి వేసుకుంటే పేస్ట్ వస్తుంది. దాంట్లో హాట్ వాటర్ ఒక మిశ్రమంగా హాట్ వాటర్ పోసుకొని దానికి సరిపడా చన్నీళ్ళతో ప్రతిరోజు స్నానం చేయడానికి ఇది వీరు ప్రతినిత్యము స్నానం ఆచరించాలి. ఈ కలగలిపినటువంటి నీటిని స్నానం ఆచరించడం ద్వారా వారిలో ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష, అలానే పితృదోషాలు కూడా తొలగిపోతాయి. అలానే వీరికి చర్మ వ్యాధులు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ యొక్క పరిహారం చేసుకుంటే చాలా మంచిది. ఇకపోతే అమ్మవారి ఆలయంలో కుంకుమార్చన చేయించడం, అమ్మవారికి ఏదైనా ఒక చీర బ్లౌజు పెట్టడం, ఏదైనా మంగళవారం లేదా ఆదివారం రోజున చీర బ్లౌజు అమ్మవారికి సమర్పించుకుంటే ఆ వారికి పరిహారం అనేది దొరుకుతుంది. అమ్మవారి దగ్గర దగ్గర తీసుకొచ్చినటువంటి కుంకుమని ప్రతిరోజు ధారణ చేసుకుంటే వీరికి మంచి జరుగుతుంది. వీరు జేబులో ఒక రెండు ఇలాచీలు, ఒక రెండు లవంగాలు, ఒక రెండు మిరియాలు ఒక పాకెట్లో పెట్టేసుకొని జేబులో పెట్టుకొని పర్సులో పెట్టుకుంటే కనుక వీరికి ధనధాన్య అష్ట ఐశ్వర్య మణి మాణిక్యాలు అన్నీ కూడా రాకపోయినా ఆ వచ్చేటువంటి మార్గం అయితే ఖచ్చితంగా వీరికి లభిస్తుంది. ఇన్ని రెమెడీస్ ఉన్నాయి. ఇకపోతే వీరికి కలిసి వచ్చేటువంటి రోజు గురువారం, బుధవారం, ఈ రెండు రోజులు కూడా వీరికి కలిసి వస్తుంది. నెంబర్ ఏడు తొమ్మిది రెండు నెంబర్లు వీరికి అద్భుతం కలిసి వస్తాయి. ఇకపోతే కలర్ వీరికి కాఫీ రంగు కలర్, అందులో వీరికి వైట్ కలర్, ఈ రెండు వీరికి మాసం మొత్తం కూడా బాగుంటుంది. మూడో కలరు ప్యారెట్ గ్రీన్. ఈ కలర్స్ కూడా వీరికి అద్భుతంగా ఉంటాయి. ఈ రెమెడీస్ చేసుకుంటూ ఈ కలర్స్ని చూసుకుంటూ ఈ రోజుని కనుక చేసుకుంటే వీరికి ఒక వృశ్చిక రాశి వారికి అనుకూలమైన అదృష్టాలు వెంటాడుతూ ఉంటాయి. దరిద్రాలు కాదు, అదృష్టాలు వెంటాడుతూ ఉంటాయి. వీరు తట్టుకోలేరు. ఇన్ని ఆఫర్సా బాబు, ఏది ఎంచుకోవాలి అనుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ చేసుకుంటూ ఉంటే నవగ్రహాల నుంచి సానుకూలంగా ఉండి ఆ గ్రహ శోభ వీరు అనుభవించేలా ఉండి అశుభ దృష్టి తొలగిపోయేలా ఉండేదానికి నెంబర్ కూడా, ఆ నెంబరు వచ్చేసి వృశ్చిక రాశి వారు ప్రతిరోజు పారాయణ రూపంగా చేసుకోవాల్సినటువంటి number six three five nine six three sorry six three five nine six double three six three five nine six double three. ఈ నెంబర్ని టూ ట్వంటీ ఫైవ్ టైమ్స్ రెండు వందల ఇరవై ఐదు సార్లు వీరు పారాయణ రూపంగా చేసుకుంటే సరిపోతుంది. చేతిలో ఏదైనా వాటర్ కావచ్చు, ఫ్రూట్ జ్యూస్ ఫ్రూట్ జ్యూస్ ఏదైనా పెట్టుకొని ఈ నెంబర్ని టూ ట్వంటీ ఫైవ్ టైమ్స్ పారాయణం చేసి ప్రతిరోజు కూడా అది సేవించినట్టయితే ఖచ్చితంగా రానున్నటువంటి కాలంలో రాష్ట్రాన్నే కాదు రాజ్యాన్ని కూడా శాసించేటువంటి, పాలించేది కాదు, శాసి శాసించేటువంటి స్థాయికి ఆ ఒక స్థితిగతులకి వెళ్ళేటువంటి వారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు అవుతారు. ఖచ్చితంగా ఈ జూలై మాసంలో ఇవన్నీ కూడా చేసుకొని అదృష్టవంతుల వాసంగా కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.